వేడి వేడిగా వడలు. నేను ఇంకా బ్రష్ చేయలేదు. ఈ వడలు చూస్తే ఉల్లిపాయ చట్నీ, వేడి వేడి వడలు. నేనైతే తొందరగా బ్రష్ చేసుకుని వస్తా. వేడి వేడిగా తింటేనే బాగుంటాయి వడలు. వడలు తింటే ఎముకలు పుష్టి అంట బాగా. నాకు ఈ మధ్య కొంచెం హుషారు తగ్గింది బయట ఫుడ్ తిని తిని, అందుకని మళ్ళీ ఇంట్లో చేయించుకోవడం జరుగుతుంది టిఫిను.
బయట ఫుడ్ ఎందుకు తినాల్సి వచ్చిందో చెప్పు. మొన్నటిదాకా
బయట ఫుడ్ అంటే ఆపరేషన్ చేసాం కాబట్టి తినాల్సి వచ్చింది, లేకపోతే బయట ఫుడ్ చాలా వరకు తగ్గిస్తాం మేము.
అది.
ఈ వేడి వేడి వడలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. నేను తొందరగా బ్రష్ చేసుకుని వస్తా, వేడి వేడి తింటే బాగుంటుంది. లోపల ఉన్నామా? నేనైతే తొందరగా బ్రష్ చేసుకొని వచ్చానండి వేడి వేడి వడ తినడానికి. కానీ కొంచెం మనసు బాధగా ఉంది, ఎందుకంటే మనం ఈ విధంగా ప్రశాంతంగా టిఫిన్ చేస్తున్నామంటే దానికి కారణం మన సైనికులు, మన దేశంలో బార్డర్లో మనకు రక్షణ కలిగిస్తున్నటువంటి సైనికులు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళకి సరిగ్గా ఆహారం కూడా దొరకదు. అంటే యుద్ధం వచ్చేటట్టుందంట, గొడవలు మొదలైనవి అంట. నిన్న న్యూస్లో చూసాను నేను. వాళ్ళ కుటుంబాలకి ధైర్యాన్ని ఇవ్వాలి మనం, మన దేశానికి మనందరం కూడా భద్రత సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు విజయం సాధించాలి. మన శత్రు దేశమైనటువంటి పక్క పాకిస్తాన్ దేశంలో వాళ్ళు ఎప్పటి నుంచో కవ్వింపు చర్యలు పాల్పడుతున్నారు. మనం ఎంత సహనంగా ఎంత శాంతంగా ఉన్నా వాళ్ళు రెచ్చగొట్టే ధోరణి, అమాయకులు టూరిస్టుల ప్రాణాలు తీసినందుకు దానికి ఇదిగా మన వాళ్ళు యుద్ధం జరిగిద్దని అంటున్నారు, మొదలైంది అని పొద్దునే నేను న్యూస్లో చూసా. సర్జికల్ స్ట్రైక్స్ అని అంటారు కదా, అయ్యే జరుగుతున్నాయి తీవ్రవాద శిబిరాల మీద. ఇంకా పూర్తి స్థాయి కాదు. స్ట్రైక్స్ అంటే అక్కడక్కడ తీవ్రవాదులు ఎక్కడ ఉన్నారో వాళ్ళు లేపేస్తున్నారట. నిజంగా ఈ తీవ్రవాదం అనేది వాళ్ళు ప్రశాంతంగా బతకలేరు, మనల్ని బతకనివ్వరు. ఇది అందరికీ తలకాయ నొప్పి. మనం చూస్తున్నాం కదా, ఈర్ష్య పరులు, అసూయ పరులు, ద్వేష పరుల వల్ల వాళ్ళు గీరుకొని గీరుకొని రెచ్చగొడతారు, గొడవ పెడతారు. ఈ తీవ్రవాదం ఎలాంటి అసూయ నుంచి పుట్టేది. మనం ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంటామంటే మన సైనికులు వాళ్ళ త్యాగాలు, వాళ్ళ కుటుంబ సభ్యులు త్యాగం కూడా నేను చెప్పుకోవాలి. ఈరోజు యుద్ధం చేసేటువంటి బార్డర్లో ఉండే మన సైనికులందరూ కూడా మన సపోర్ట్గా నిలబడాలి. మన దేశం పట్ల మనందరం కూడా సపోర్ట్గా నిలబడి శత్రు దేశాన్ని మళ్ళా మళ్ళా మన మీద కవింపు చర్యలు లేకుండా పోరాటం చేసే సమయంలో వాళ్ళందరికీ మన సైనికులందరికీ అందరికీ మన దేశానికి మన ప్రభుత్వానికి మన మద్దతుగా నిలబడాలని నేను చెప్తున్నా. మనం ఈ తిండి తింటున్నామంటే ఇంత ప్రశాంతంగా దేశంలో, మన దేశ సరిహద్దుల్లో మనకు భద్రత కల్పించే మన సైనికులు చూశారు కదా. మన కొంచెం ఎక్కడ పొరపాటు జరిగిందో ఆందోళన వచ్చేసి సామాన్యుల్ని వాళ్ళు బలి తీసుకోవడం జరిగింది. మరి ఇంక అట్లా కొంచెం ఆదమరిస్తే ఇంక ఎట్లుంటుందో పరిస్థితులు చూడండి. మనం ఈ రోజు ఇక్కడ ప్రశాంతంగా తింటున్నామంటే మన సైనికులు, వారి కుటుంబ సభ్యుల త్యాగం, ఇది మనం మరవలేనిది. అందుకనే జై జవాన్ జై కిసాన్, మనం అన్నం పెట్టే రైతు అని అంటాం, కానీ మనం మద్దతు ఇవ్వాలి గట్టిగా, సపోర్ట్గా చేయగలిగిన అందరము వాళ్ళకి కొండంత ధైర్యం అనమాట. ఇది ఈరోజు వీడియో. ఇది వేడి వేడి వడ ఎలా ఉంటుందో తిని చెప్తాను. ఇట్లాంటి వీడియోలు కూడా వాస్తవంగా ఇప్పుడు చేయకూడదు, కానీ నాకు ఇంకేం కంటెంట్ లేక ఉదయాన్నే నిద్రలేసి వీడియోలు చేస్తున్నా.
కంటెంట్ లేక కాదు, కొంచెం మనసు బాధ బాధగా ఉంది, అందుకని చెప్పేసి ఏమీ లేక కాదండి. ప్రస్తుతానికి ఏంటంటే ఇవి తినే వీడియో చేసుకుంటే బాగుంటుంది, చేసుకుంటున్నాం అంతే.